హలో అండి, welcome to my channel. మనం ఈవేళ రాగి ఇడ్లీ తయారీ విధానం చూద్దామండి. ఈ రాగి ఇడ్లీ, మామూలు ఇడ్లీ, ఈ రెండు ఇడ్లీలకి చక్కటి చట్నీ తయారీ చేసుకుందామండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ ఇడ్లీ. రాగి ఇడ్లీతోని ఈ చట్నీ అనేది భలే టేస్ట్గా ఉంటుందండి. మన అమ్మమ్మల నాటి ఈ రాగి ఇడ్లీ మన ముడుకులకి, మన నడుంకి చాలా బలమైన. రాగి జావా ఇష్టం లేని వాళ్ళు ఇలా రాగి ఇడ్లీ చేసుకొని తినండి, ఒంటికి ఎంతో మంచి. రాగి ఇడ్లీ నోట్లో వేస్తే కరిగిపోయినట్టుగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసుకుందామండి. మనం ఒక అర కేజీ పప్పు, గుళ్ళు పప్పు తీసుకొని చక్కగా కడుక్కొని నానపెట్టుకోవాలండి. ఒక గంట 2 గంటలు నానితే చాలు. ఎక్కువ నానినా ఉరుము రాదండి. ఒక 2 గంటలు నానితే మనకి ఉరుము అనేది ఎక్కువ వస్తుందండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి ప్లీజ్. ఆ 2 గంటలు నానిన పప్పు చక్కగా మళ్ళీ కడుక్కొని ఫ్రెష్ నీళ్ళు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనకి ఉప్పు నూక ఉంటుంది కదండి, ఆ ఉప్పు నూక కూడా 2 గ్లాసుల మినపగుళ్ళు వేసుకున్నాం కదండి, 4 గ్లాసుల ఉప్పు నూక వేసుకొని అది కూడా కడుక్కొని ఓ పక్కన ఉంచుకోవాలండి. ఈ లోపల నానుతుంది. మనం రాగి ఇడ్లీకి రాగులు ఒక గ్లాసుడు రాగులు తీసుకోవాలండి. తీసుకొని చక్కగా అది కడుక్కోవాలి. చూడండి, డస్ట్ ఏదైనా ఉన్నా గట్టిగా పిసికేసి అలా కడిగితే నల్లటి నీరులాంటిది మీదకి తేలుతుంది అనమాట. అదంతా వంపేసి 3-4 సార్లు కడగాలండి. అలాగా కడిగితే ఆ నలుపంతా వదిలి తెల్లటి నీరు వచ్చిందాకా కడుక్కోవాలి. కడిగిన తర్వాత చక్కగా అవి గాలించుకోవాలండి. ఇసుక ఏదైనా ఉన్నా ఉంటుంది కాబట్టి అది వచ్చేసినంత వరకు గాలించుకోవాలి. గాలించుకొని మళ్ళీ ఫ్రెష్ నీళ్ళు వేసుకొని అది కొంతసేపు నాననివ్వాలండి. నాననిచ్చిన తర్వాత మనం మినపగుళ్ళు నానాయి కదండి, అవి గ్రైండర్లో వేసుకోవాలండి. వేసుకొని చక్కగా ఉరుము ఎక్కువ వచ్చిందాకా అలా రుబ్బుకోవాలి. కొంతమంది మిక్సీలో వేసిస్తారండి. మిక్సీలో వేస్తే ఉరుము ఎక్కడ వస్తుందండి ఇడ్లీకి, అందుకు మనం గ్రైండర్లోనే వేసుకోవాలి. సగం ముద్ద అనేది నేను చక్కగా రుబ్బుకున్న తర్వాత ఉప్పు నూకలో వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత మిగతా సగంలోన చక్కగా ఈ రాగులు కడుక్కొని ఉంచుకున్నాం కదా, అవి వేసుకొని గ్రైండర్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండర్ చేసుకున్న తర్వాత అది ఇది వేరే వేరేగా తీసుకోవాలి. ఉప్పు నూక కలిపింది చూడండి, మన ఇడ్లీకి, వైట్ ఇడ్లీకి కలుపుకొని ఆ ఉప్పు నూక పప్పు కలిసినట్టుగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దాంట్లో సాల్ట్ ఒక స్పూనున్నర సాల్ట్ వేసుకొని చక్కగా కలుపుకోవాలండి, మొత్తం కలిసినట్టుగా. ఈ పప్పు ఎంత సాఫ్ట్గా మనము గ్రైండర్ చేసుకుంటే మనకి ఇడ్లీ అంత సాఫ్ట్గా వస్తుందండి. చూడండి ఎంత చక్కగా ఉరుమొచ్చిందో. ఆ ఉరుము వచ్చినప్పుడు ఈ ఉప్పు నూక కరెక్ట్గా వేసుకుంటే మనకి ఇడ్లీ అనేది మల్లె పువ్వులాగా తెల్లగా సాఫ్ట్గా వస్తాయండి ఇడ్లీ అనేది. చక్కగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పక్కన ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత రాగి పిండి మనము రుబ్బుకున్నాం కదండి, దానికి కూడా కొద్దిగా సాల్ట్, ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. చూడండి ఎలాగా గ్రైండ్ చేశానో, ఎక్కువ చిక్కనా కాదు పలచనా కాదు, అలా చేసుకోవాలి. కావాలంటే మనం వాటర్ వేసుకోవాలి, మరీ గట్టిగా ఉంటే గట్టిగా వచ్చేస్తాయి, వాటర్ కొద్దిగా వేసుకోవాలండి. ఈ సాల్ట్ వేసిన తర్వాత చక్కగా కలుపుకొని మరి కొంచెం వాటర్ వేసుకొని ఇది కలుపుకొని ఒక పక్కన ఉంచుకోవాలండి. మనము ఈ రెండిటికి చట్నీ తయారు చేసుకుందామండి. చట్నీకి ఒక పావు కేజీ ఉల్లిపాయలు, 2 టమాటా పళ్ళు, 4 ఎండుమిరపకాయలు, కరివేపాకు, అల్లం ముక్క పెద్ద ముక్క, వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర ఇవి కోసుకొని చక్కగా కడుక్కొని కోసుకొని ఒక పక్కన ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత ఒక కళాయిలోన ఆయిల్ వేసుకొని దాంట్లో ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, అల్లము వేసుకొని అవి కొద్దిగా వేగాలండి. అవి వేగిన తర్వాత మనము ఉల్లిపాయలు కోసుకొని ఉంచుకున్నాం కదండి, టమాటా పళ్ళు, ఉల్లిపాయలు, ఆ టమాటా పళ్ళు ముక్కలన్నవి దీంట్లోన వేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. ఎక్కువ టమాటా పళ్ళు వేయకూడదండి, ఒక రెండు అయితే చాలు. ఎందుకంటే ఉల్లిపాయలు ఎక్కువ వేసుకొని టమాటా పళ్ళు తక్కువ వేసుకుంటే ఉల్లి చట్నీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం కలర్కి కొద్దిగా పులుపుతనానికే టమాటా పళ్ళు వేస్తామండి. ఈ ఉల్లి చట్నీకి 2 టమాటా పళ్ళే చక్కగా సరిపోతాయి. మీరు ఎక్కువ వేసినా బాగోదండి, రెండే రెండు టమాటా పళ్ళు వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం దీంట్లో వెల్లుల్లిపాయ వేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా వేసేసుకోవాలండి. అన్నిన్ను వేసుకొని చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము కల్లుప్పు అంటారు చూడండి, ఆ కల్లుప్పు కూడా దీంట్లోన ఒక పిటికెడు వేసుకోవాలి. కరెక్ట్గా ఒకేసారి వేసేసుకోవాలి, మళ్ళీ మళ్ళీ వేయకంట నేను ఒకేసారి వేసానండి, ఎందుకంటే ఇప్పుడే వేస్తాను. ఈ సాల్ట్ అనేది వేసుకుంటే మనకి ఈ ఉల్లిపాయలు అనేవి సాఫ్ట్గా వేగి వేగిపోతాయండి.
ఆయిల్ పైకి తేలినంత వరకు ఈ ఉల్లిపాయలు అనేవి చక్కగా వేగనివ్వాలండి. ఈ ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే మనకి చట్నీ అనేది అంత టేస్ట్గా ఉంటుంది అనమాట. చక్కగా సూపర్గా ఉంటుందండి ఈ చట్నీ. ఆ రెండిటి ఇడ్లీకి ఈ చట్నీ అనేది సూపర్గా ఉంటుంది. స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టి అలాగా ఆయిల్ పైకి తేలినంత వరకు వేగనివ్వాలండి. వేగనిచ్చిన తర్వాత మనం స్టవ్ అనేది బంద్ చేసి ఇవి ఈ మిశ్రమం అంతా చల్లారనివ్వాలన్నమాట. చల్లారనిచ్చిన తర్వాత కొద్దిగా చింతపండు కడుక్కొని నానపెట్టుకొని మిక్సీ జార్లోన వేసుకోవాలండి. ఈ లోపల ఇవి కూడా చల్లగా అయిపోయావు కదండి. ఈ చల్లగా అయిపోయిన ఉల్లిపాయ మిశ్రమం ఈ మిక్సీ జార్లోన వేసుకోవాలండి. అంతా వేసుకున్న తర్వాత మనము మిక్సీ చేసుకోవాలండి. మెత్తగా కాదు, అలాగని గరుకగా కాదు, మధ్య రకంలోని ఈ చట్నీ అనేది చక్కగా మిక్సీ చేసుకోవాలండి. చూడండి, ఇలాగా గవర గవరగా ఎక్కువ పేస్ట్ లాగా కాకుండా అలా ఆడించుకుంటే మనకి ఇడ్లీకి ఈ చట్నీ అనేది భలేగా ఉంటుందండి. దాంట్లోని కొద్దిగా వాటర్ వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. ఎందుకంటే మరీ చిక్కన అయిపోతే మరి బాగోదు, పచ్చడిలాగా తినకూడదు. చట్నీ అంటే చట్నీలాగే కలుపుకోవాలి. చూడండి, కొద్ది వాటర్ వేసి అలా కలుపుకోవాలండి. నేను సాల్ట్ గట్టా ఏటి వేయలేదు, ఎందుకంటే నేను ఒక్కసారి వేసాను, కరెక్ట్గా సరిపోయిందనమాట. ఆ చట్నీకి చక్కటి పోపు తయారు చేసుకుందామండి. ఒక గిన్నెలోన కొద్దిగా ఆయిల్ వేసి అది హీట్ అయ్యాక ఆవాలు, మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని చక్కగా వేగిన తర్వాత ఆ చట్నీలోన ఆ పోపు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనము అది చక్కగా ఓ పక్కన ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత మనం ఇడ్లీ పెట్టుకుందాం. వేడి వేడి ఇడ్లీలు. ఇడ్లీ పాత్ర తీసుకొని అది చక్కగా కడుక్కున్న తర్వాత, కడిగిన తర్వాత ఈ మిశ్రమం, ఇడ్లీ మిశ్రమం అనేది వేసుకోవాలండి. వైట్ ఇడ్లీ ఒకసారి వేసేసుకోవాలి. అలాగా 4 కప్పుల్లోన వేసుకుంటే సాఫ్ట్ అయిన ఇడ్లీలు సూపర్గా వస్తాయండి. ఎంత బాగున్నాయంటే ఇడ్లీలు సాఫ్ట్గా ఉన్నాయి. మనం రుబ్బుకునే బట్టే ఉంటుందండి. గ్రైండర్ ఎంత చక్కగా గ్రైండర్ చేసుకుంటే మెత్తగా మనకి ఇడ్లీ అనేది అంత సాఫ్ట్గా వస్తుంది అనమాట. చూడండి, ఆ 4 కప్పుల్లోన వేసేసుకోవాలి. రాగి ఇడ్లీ నేను రుబ్బుకొని ఉంచుకున్నాం కదండి, ఆ రాగి ఇడ్లీ కూడా ఒక కప్పులో వేసాను. ఎందుకంటే పిల్లల గురించి వైట్ ఇడ్లీ, మా గురించి రాగి ఇడ్లీ అండి. పిల్లలు అంతగా గబుక్కున నచ్చకపోవచ్చు, ఎందుకంటే నల్లగా ఉంటాయి కాబట్టి కొద్దిగా నచ్చకపోవచ్చు. అందుకు వాళ్ళ గురించి అని వైట్ ఇడ్లీ, మా గురించి అని రాగి ఇడ్లీ పెట్టానండి. రాగి ఇడ్లీ అయితే సూపర్గా ఉన్నాయండి. ఎప్పుడు ఇడ్లీ పెట్టుకున్నా ఒక కప్పుడు గ్లాసుడు రాగులు మాత్రం కంపల్సరీగా వేసుకోవాలి. అంత బాగున్నాయి అన్నమాట ఇడ్లీలు, సాఫ్ట్గా చక్కగా వచ్చాయండి. మీరు ట్రై చేయండి, ఒంటికి ఎంతో మంచిది.
అవి కుక్కర్లో పెట్టేసుకున్న తర్వాత చక్కగా ఒక పావు గంట సేపును అది కుక్ చేసుకుంటే ఇడ్లీలు చూడండి ఎంత బాగా వచ్చాయో, ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే మీరే చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయి, సూపర్గా వచ్చాయండి. ఈ చట్నీతోని ఈ ఇడ్లీలు సర్వ్ చేసుకుంటే భలేగా ఉన్నాయండి, కడుపు నింపు తినొచ్చండి, అంత బాగున్నాయి ఈ ఇడ్లీలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.